Hello everyone, welcome to my channel. ఎవరైతే తొందరగా బరువు తగ్గాలి, అలాగే పొట్ట కూడా తగ్గాలనుకుంటారో సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఒక గ్లాసున్నర వరకు కూడా వాటర్ని ఒక బౌల్లో తీసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం వాము, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, చిన్న అల్లం ముక్కని తీసేసుకొని ఈ విధంగా తురుములో చేసేసుకొని తీసుకునే దాంట్లోనైతే వేసేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుని రెండు మూడు నిమిషాలు కూడా బాగా బాయిల్ అవ్వనివ్వాలి. తరువాత దీన్ని అయితే మనము గోరువెచ్చగా ఉండేటప్పుడు అయితే పరగడుపున తీసుకోవాల్సి ఉంటుందండి. ఎవరైతే ఎక్కువ బరువు ఉన్నామో లేదంటే మాకు ఫ్యాట్ అనేది అస్సలు తగ్గటం లేదు, పొట్ట కూడా జారిపోయినట్టు ఉంటుంది అనుకుంటారు, సింపుల్గా ఇలా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి కూడా కిచెన్లో ఇవన్నీ ఉంటాయండి. వేడి వేడిగా ఉండేటప్పుడు దీన్ని అయితే మనము ఈ విధంగా వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకొని ఇందులో ఖచ్చితంగా ఒక నిమ్మ చెక్క రసాన్ని అయితే పిండేసుకోండి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు కూడా తేనెను వేసేసుకొని పరగడుపున మీరు ఇలా డైలీ తాగి చూడండి. పదిహేను ఇరవై రోజుల్లోనే బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, వెయిట్ లాస్ అవుతారంటే హెల్త్ కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఫుల్ వీడియో కూడా మన ఛానల్ ఉంటుంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్.